కంచె చేను మేసిన చందంగా తయారైంది పోలీస్ శాఖ పరిస్థితి. తిరుమలలో మామూళ్లు వసూలు చేయడం లేదని ట్రాఫిక్ కానిస్టేబుల్ లక్ష్మీనారాయణపై డీఎస్పీ బూతు పురాణం, కక్ష సాధింపు చర్యలకు పాల్పడడంతో బాధితుడు అనారోగ్యం పాలైనట్లు కుటుంబ సభ్యులు వాపోయారు. తిరుమల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తున్న కానిస్టేబుల్ లక్ష్మీనారాయణ స్థానికంగా ఉన్న టాక్సీ స్టాండ్ యూనియన్ల నుంచి డబ్బులు వసూలు చేయడం లేదనే కారణంతో డీఎస్పీ కొండప్ప తన పట్ల కక్ష సాధింపుకు పాల్పడుతూ కులం పేరుతో దూషిస్తూ రోజుకు 16 గంటల పాటు పనిచేయిస్తున్నారని బాధితుడు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశాడు. డీఎస్పీ వల్ల తనకు ప్రాణహాని ఉందని ఆయనపై కేసు నమోదు చేయాలని విజ్ఞప్తి చేశాడు. 8 గంటల డ్యూటీకి బదులుగా 16 గంటల పాటు డ్యూటీ చేయడం వల్ల కుడికాలిలో నరాలు దెబ్బతిని రక్తం గడ్డకట్టడంతో వాపులు వచ్చి నడవలేని స్థితిలో ఉన్నట్లు వాపోయాడు. కనీసం ఆసుపత్రికి వెళ్లడానికి కూడా సెలవు మంజూరు చేయకుండా ఇబ్బందులు పెడుతున్నట్లు బాధితుడు లక్ష్మీనారాయణ ఆరోపించాడు. కులం పేరుతో దూషిస్తూ అక్రమ సంపాదనకు అలవాటు పడ్డ డీఎస్పీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఎస్పీకి విజ్ఞప్తి చేసినట్లు చెప్పాడు. ఇదిలా ఉండగా ఎస్పీకి నేరుగా ఫిర్యాదు ఇవ్వడంతో ఈ విషయంపై స్పందించడానికి పోలీస్ ఉద్యోగ సంఘం నాయకులు మీడియా ముందుకు రాలేదు. అయితే విచారణలో నిజానిజాలు నిగ్గుతేల్చి బాధితులకు న్యాయం చేయాలని ఎస్పీకి విన్నవించినట్లు వారు చెప్పారు. ఉన్నతాధికారుల ఒత్తిళ్లతో క్రింది స్థాయి ఉద్యోగులు బలిపశులు అవుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు దళిత సంఘాల నాయకులు, ప్రజా సంఘాలు మాత్రం డీఎస్పీ దురుసుతనం, అహంకార వైఖరి పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అక్కడున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ తనకి తోచిన విధంగా దోచిపెట్టలేదని, తక్కువ కులవాడని, ఎస్సీ కులవాడని లక్ష్మీనారాయణ మీద తీవ్రమైన దుర్భాషలాడడం, కులం పేరుతో తిట్టడం, ఈ దుర్మార్గం మీద అతను సహించలేక కాళ్ళు వాచిపోయి అతని మీద దాడి చేసిన కారణంగా రే హాస్పిటల్లో అతను చికిత్స పొంది చాలా తీవ్రమైన ఇబ్బందులు పడిన పరిస్థితి మీడియాలోనూ ప్రత్యక్షంగానూ అతను ఇచ్చిన కంప్లైంట్ రూపంలోనూ తెలియవచ్చింది. కానీ ఇప్పటి వరకు ఈ పోలీసు యంత్రాంగం ఇది నిజంగా రాజ్యాంగబద్ధంగా ఉందా ఆశ్చర్యం కలిగేట్టుగా ఈ ఎస్పీ గారు వ్యవహరిస్తున్నారు. ఇమీడియట్గా కొండప్పని డిస్మిస్ చేసి, అసలు సస్పెండ్ చేసి, మొత్తం అతన్ని బయటికి పంపించి ఎస్సీ ఎస్టీ కేసు కింద అరెస్ట్ చేయాల్సిన.
ఎస్సీ అనే కులం తక్కువ అని మాట్లాడి ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టి హాస్పిటల్ పాలు చేసినటువంటి కొండప్ప గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసిన వెంటనే తర్వాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి ఆయన్ను శిక్షించాలని చెప్పేసి కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
కొండప్ప నాయుడు పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి ఆయన మీద ఆయన సస్పెండ్ చేసి ఈ న్యాయస్థానం మీద, ఈ రక్షణ వ్యవస్థ మీద నమ్మకం కల్పించాలని చెప్పి ఈరోజు జిల్లా ఎస్పీ గారిని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని మేము ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
అట్లాంటి కులాంలో పుట్టినందుకు నువ్వు చేసిన పెద్ద నేరం అని చెప్పినని ఈరోజు అతని పైన తీవ్రమైనటువంటి దుర్భాషలాడి చాలా తీవ్రంగా అతన్ని వేధింపులకు గురి చేయడం అనేది జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే వచ్చినటువంటి కొత్త ఎస్పీ గారు పోలీస్ వ్యవస్థ పైన నమ్మకం రావాలనుకున్నప్పుడు ఆ పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి దుర్మార్గాలు అనేటటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొండప్ప నాయుడిని వెంటనే తక్షణమే సస్పెండ్ చేయాలి.